Hello friends, welcome back to our channel. Japan దేశంలోని అందమైన పర్వత ప్రాంతాల మధ్య ఉన్న యమనాషి అనే ప్రాంతంలో నెలకొన్న డైజెన్జీ ఆలయం టోక్యో నగరం నుండి దాదాపు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ విశేషంగా ప్రజలు ద్రాక్ష పండ్లను అలాగే మద్యం సీసాలను పవిత్రంగా భావిస్తూ వాటిని ఆరాధనలో భాగంగా చేర్చుతారు. వినగానే ఆశ్చర్యంగా అనిపించిన ఇది నిజం, నిజంగా జరిగేదే. దీంతో పాటు యమనాషి ప్రాంతం జపాన్లోని ప్రముఖ వైన్ ఉత్పత్తి కేంద్రంలో ఒకటిగా గుర్తింపు పొందింది. ఈ ఆలయం ప్రధాన బౌద్ధ గురువు టెషు ఇనౌ వివరించిన కథనం ప్రకారం క్రీస్తు శకం ఏడు వందల పద్దెనిమిదిలో ప్రసిద్ధ బౌద్ధ సన్యాసి గ్యోకి గారు ఒక కలలో యకుషా న్యోరై అనే వైద్య దేవతను దర్శించారని చెబుతారు. ఆ కలలో ఆయనకు దేవుడు చేతిలో ద్రాక్ష గుత్తితో దర్శనమిచ్చాడని, అదే ప్రదేశంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు పేర్కొంటారు. యకుషి న్యోరై అనారోగ్యంతో బాధపడే వారికి ఔషధాల సహాయంతో ఉపశమనం కలిగించేవారని విశ్వసిస్తున్నారు. ద్రాక్ష గుత్తి ఆ కలలో ముఖ్యమైన భాగంగా ఉండటమే ఈ ఆలయ ప్రత్యేకతకు మూలం. ఈ ఆలయాన్ని స్థానికంగా గ్రేప్ టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఎనిమిదవ శతాబ్దంలో యమనాషిలో ద్రాక్ష పండ్ల సాగు మొదలై ప్రదేశంగా ఈ ఆలయ పరిసరాలు గుర్తింపు పొందాయి. ఆలయం చుట్టూ విస్తరించి ఉన్న ద్రాక్ష తోటలు, పక్కనే ఉన్న కొండలు ఆ ప్రాంతానికి ఆకర్షణగా నిలుస్తాయి. ఎటు చూసినా పచ్చదనంతో ద్రాక్ష పండ్లు కనిపించే ఈ ప్రదేశం దర్శనాలకు ముచ్చటగా అనిపిస్తుంది. ఈ ఆలయ ప్రధాన హాలును కామకుర యుగానికి చెందినదిగా గుర్తిస్తారు. అంటే సుమారు పదకొండు వందల తొంభై రెండు నుంచి పదమూడు వందల ముప్పై మూడు మధ్య నిర్మించబడినదిగా తెలుస్తోంది. ఈ హాలులో భక్తులు ద్రాక్ష పండ్లు మరియు వైన్ సీసాలను నైవేద్యంగా సమర్పించే సంప్రదాయం ఉంది. అంతేకాక ఆలయంలో యకుషి న్యోరై విగ్రహం చిన్న మందిరం కూడా ఉంది. ఈ విగ్రహం చేతిలో కూడా ద్రాక్ష గుత్తి ఉండటం మరో విశేషం. ఈ విగ్రహాన్ని బంగారు ఉపరితలంతో అలంకరించి అత్యంత పవిత్రంగా భావిస్తారు. దీన్ని సాధారణంగా ప్రజలకు చూపించరు. ఐదేళ్లకోసారి మాత్రమే భక్తుల దర్శనార్థం ఉంచుతారు. ఈ ప్రాంతానికి వచ్చే పర్యాటకులు, భక్తులు స్థానికంగా తయారయ్యే వైన్ బాటిళ్లు, తాజా ద్రాక్ష పండ్లను కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇది ఒకవైపు ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన మరియు వినూత్న చరిత్ర కలిగిన ఆలయాలు ఎన్నో ఉన్నాయి. భారత్లో కూడా ఇలాంటి అరుదైన దేవాలయాల గురించి తరచూ వింటూ ఉంటాం. అదే తరహాలో ఇప్పుడు మనం చర్చించుకోబోయే మరో విచిత్ర ఆలయం గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ వింత ఆలయాన్ని విడాకుల ఆలయంగా పిలుస్తారు. జపాన్లో ఉన్న ఈ ఆలయం పేరు మత్సుగోకా టోకోజీ. దాదాపు ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం జపాన్లోని కమకురా పట్టణంలో ఉంది. పన్నెండవ నుంచి పదమూడవ శతాబ్దాలలో జపనీస్ సమాజంలో విడాకుల హక్కు ప్రధానంగా పురుషులకే పరిమితమై ఉండేది. అయితే గృహహింసను ఎదుర్కొన్న మహిళలకు దిక్కుగా ఉండేందుకు ఈ ఆలయం ఏర్పడింది. ఈ ఆలయం గృహహింసకు గురైన మహిళలకు ఆశ్రయంగా నిలిచింది. ఆ కాలంలో కొంతమంది స్త్రీలు తమ బాధలను తీర్చుకోవడానికి, దుర్మార్గపు భర్తల నుంచి విడిపోవడానికి ఈ ఆలయాన్ని ఆశ్రయించేవారు. విభిన్నమైన ధార్మిక చరిత్రను కలిగిన ఈ దేవాలయం న్యాయ పోరాటానికి చిహ్నంగా మిగిలింది. ఇవాళ కూడా ఈ ఆలయం చరిత్రను తెలియజేస్తూ పర్యాటకులు మరియు పరిశోధకుల దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.